పున్నమి జైల్లో ఉన్న నారాయణమ్మను కలవటానికి వెళ్తుంది. అమ్మా అని చెప్పి పున్నమి నారాయణమ్మ దగ్గరకు వెళ్ళగానే, పున్నమి నేను మీ నాన్ను పొడిచి చంపాలని చూడలేదమ్మా అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటే, నాకు తెలుసమ్మా, నువ్వు నాకు సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి పున్నమి అంటుంది. ఇదంతా కూడా అగ్నిదేవ్ పనే అయి ఉంటుందని నేను అనుకుంటున్నానమ్మా అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకమ్మా, నిన్ను బెయిల్ మీద బయటకు తీసుకెళ్ళటానికి వకీల్ సాబును తీసుకొచ్చాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నేను చట్టబద్ధంగా అరెస్ట్ అయ్యి ఉంటే గనక నాకు బెయిల్ ఇచ్చేవాళ్ళు, కానీ నేను చట్టబద్ధంగా అరెస్ట్ అవ్వలేదు కదా పున్నమి అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. నా సంగతి వదిలే పున్నమి, నేను నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటే, నేను కూడా నిన్నొక విషయం అడగాలమ్మా అని చెప్పి పున్నమి అంటుంది. పున్నమికి జాబిల్లని నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా, నేను నీ కడుపున పుట్టలేదా? నేను ఎక్కడో పుడితే నువ్వు నన్ను తీసుకొచ్చి ఇంత పెద్దదాన్ని చేశావా? నేను అనాథనమ్మా అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, నువ్వు నా కూతురువి కాదని చెప్పిన వాళ్లే నువ్వు రాజవంశానికి వారసురాలువని చెప్పుంటే బావుండేది పున్నమి అని చెప్పి నారాయణమ్మ మనసులో అనుకుంటుంది. రాజవంశ వారసురాల్ని అనాథం చేశారా అని చెప్పి నారాయణమ్మ బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడవు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే, కాదమ్మా నువ్వు నా కూతురువే, నువ్వు అనాథవని చెప్పిన ఆ దుర్మార్గులు ఎవరు పున్నమి అని చెప్పి నారాయణమ్మ అడుగుతూ ఉంటే, చావు బ్రతుకుల మధ్య ఉన్న నాన్నను చూడటానికి హాస్పిటల్కు వెళ్ళానమ్మా, అక్కడ నానమ్మ ఇలా చెప్పింది అని చెప్పి పున్నమి జరిగిన విషయం అంతా కూడా నారాయణమ్మకు చెప్తూ ఉంటుంది. నాయనమ్మ అలా చెప్పేసరికి నా గుండె ముక్కలైనంత భారంగా అనిపించిందమ్మా అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, నేను అనాథని కాదు కదా, మీ బిడ్డనే కదమ్మా, నిజం చెప్పు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఇక అప్పుడే కానిస్టేబుల్ టైం అయిపోయింది అని చెప్పి పున్నమిని పిలుస్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఎస్ఐ గారు, నా కూతురుతో ఒక నిజం చెప్పాలి అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటే, లేదమ్మా మీకు ఇచ్చిన టైం అయిపోయింది, లేడీ కానిస్టేబుల్స్ ఆ అమ్మాయిను పక్కకు తీసుకురండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ పున్నమిని పక్కకు లాక్కొచ్చేస్తారు. ఇక దాంతో అక్కడే ఉన్న పృథ్వీ, ఏంటి ఎస్ఐ గారు మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారేంటి, ఇది చాలా పెద్ద క్రైమ్ అని చెప్పి పృథ్వీ అనటంతో, నా స్టేషన్లో నేను ఎలా ఉండాలో మీరు నాకు చెప్తున్నారా, నేను మీ దగ్గర నేర్చుకోవాలా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే, నేను మీకు నేర్పిస్తున్నా అంటలేదు, మీరు ఎలా ఉండాలో మీ హయ్యర్ అఫీషియల్స్ మీకు చెప్పే ఉంటారు కదా అని చెప్పి పృథ్వీ అంటాడు. నేను లాయర్ని, లాయర్ ముందే ఇలా బిహేవ్ చేస్తున్నారంటే సాధారణ మనుషుల ముందు మీరు ఎలా ఉంటున్నారో అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మీరు ఆ హంతకురాల్ని కలవటానికి వచ్చారు, అంతేకాని నా క్లాస్ పీకటానికి కాదు, మీరు వచ్చిన పని పూర్తయింది, కానిస్టేబుల్స్ వీళ్ళను బయటకు పంపించండి, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో, అవసరం లేదు మేమే వెళ్ళిపోతాం అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
పున్నమి ఆగు పున్నమి అని చెప్పి నారాయణమ్మ సెల్లో నుంచి అరుస్తూ ఉంటుంది. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా బయటకు వస్తారు. పున్నమి ఆలోచిస్తూ ఉంటే ఏమైంది పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతాడు. మా అమ్మకు బెయిలిచ్చి బయటకు తీసుకురావడం కుదరదా వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఆ ఎస్ఐ ఏం చేసైనా సరే మీ అమ్మను బయటకు పంపించేలా లేడు అని పృథ్వీ అంటూ ఉంటే మా అమ్మ నాకేదో నిజం చెప్పాలంటుంది వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది. ఏం పర్వాలేదు, రేపు కోర్టులో కలుసుకుందాం, అప్పుడు అన్ని వివరాలు కూడా కనుక్కోవచ్చు పున్నమి, వెళ్దామా? ఇక్కడికి వస్తున్నట్టు అమ్మా నాన్నకు చెప్పలేదు, కంగారు పడుతూ ఉంటారు అని చెప్పి పృథ్వీ అంటాడు. పున్నమికి నిజం చెప్పుంటే బాగుండేది అని చెప్పి నారాయణమ్మ మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు లక్ష్మి పృథ్వీ పృథ్వీ అని చెప్పి పిలుస్తూ బయటకు వస్తుంది. ఎక్కడ పృథ్వీ కనిపించకపోవడంతో పృథ్వీ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి పృథ్వీ అక్కడికి వచ్చాడా అండి, పొద్దున్నుంచి కనిపించలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా దగ్గర కూడా లేడు లక్ష్మి అని చెప్పి పృథ్వీ తండ్రి చెప్పడంతో సరే అండి నేను చూస్తాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. పృథ్వీ పొద్దున్నుంచి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు? ఆ పని పిల్ల పున్నమి కూడా కనిపించట్లేదు, ఇద్దరు కలిసి రాజ్మహల్కి ఏమైనా వెళ్ళుంటారా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని బయటకు వస్తుంది. అప్పుడే పృథ్వీ పున్నమి కారు దిగి వస్తూ ఉంటారు. పున్నమి నువ్వేం భయపడకు, మీ అమ్మను జైలు నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. పృథ్వీ చెప్ప పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఎక్కడికి తీసుకెళ్లావే, నా కొడుకుని బుట్టలో వేసుకోవడానికి తీసుకెళ్లావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఒక్క నిమిషం ఆగు అని చెప్పి పృథ్వీ అంటుంటే నేను అడుగుతుంది నిన్ను కాదు, నువ్వు పక్కకు తప్పుకో పృథ్వీ, ఎక్కడికి తీసుకెళ్లావే నా కొడుకుని అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అత్తయ్య మా అమ్మ జైల్లో ఉంది కదా, మా అమ్మకు బెయిల్ ఇచ్చి వకీల్ సాబ్తో ఇంటికి తీసుకొద్దామని వెళ్ళాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. అవునమ్మా నేను పున్నమి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే ఇక లక్ష్మి కోపంతో పృథ్వీని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నాకు చెప్ప పెట్టకుండా అమ్మన్న గౌరవం ఉందా, వెళ్ళిపోయావు ఆ పున్నమితో కలిసి అని చెప్పి లక్ష్మి అంటుంది. అది కాదమ్మా, నేను చెప్పేది ఒకసారి విను, పున్నమి నీ ప్రాణాలు కాపాడింది కదా, అలాంటి పున్నమి అమ్మగారిని కాపాడటానికి నేను వెళ్ళాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే ఆహా పున్నమి అమ్మగారా, ఆ హంతకురాల్ని అమ్మగారని పిలుస్తున్నావా, నువ్వు పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఆ గూడెందానికి బెయిలిస్తే కనుక ఆ పోలీస్ వాళ్ళు నువ్వు కూడా గూడెందాని అల్లుడు అని నిన్ను తక్కువ చేసి చూస్తారా పృథ్వీ, నాకు అది ఇష్టం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అత్తయ్య మీ అబ్బాయి పృథ్వీని కాపాడింది, ఇంకా మిమ్మల్ని కాపాడింది ఈ గూడెం పిల్లే అన్నది మర్చిపోకండి, గూడెం వాళ్ళు కూడా మనుషులే, మా అమ్మ హంతకురాలు కాదు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే అయితే నా కొడుకుని నీ ఇష్టం వచ్చిన దగ్గరికల్లా తీసుకెళ్తా అంటావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది.
ఒరే పృథ్వీ, ఆ నారాయణమ్మ కోసం పోలీస్ స్టేషన్కు కానీ జైలుకు కానీ కోర్టుకు కానీ వెళ్తే నేను ఊరుకోను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, అమ్మ నేను నల్లకోటు వేసుకున్న రోజే ప్రమాణం చేశాను, ఎక్కడ తప్పు జరిగినా ఎక్కడ అన్యాయం జరిగినా తోడుగా ఉంటానని. ఆ స్థానంలో నారాయణమ్మే కాదు ఎవరు ఉన్నా సరే నేను న్యాయం చేస్తాను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అయితే నేను కూడా నీ ముందు ఒక ప్రమాణం చేస్తున్నాను, నువ్వు ఆ నారాయణమ్మ కేసులో కోర్టుకు కానీ జైలుకు కానీ పోలీస్ స్టేషన్కు కానీ వెళ్తే ఈ అమ్మ ప్రాణాలతో ఉండదు అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. వకీల్ సాబ్, నా గురించి మా అమ్మ గురించి మీరు ఎన్నో మాటలు పడ్డారు, దెబ్బలు తిన్నారు. అందుకే మా అమ్మ గురించి మీరు పట్టించుకోకండి వకీల్ సాబ్. మా అమ్మ తప్పు చేయకపోతే బయటకు తీసుకురావటం ఈజీ అన్నారు కదా, అలాగే నేను ఏదో ఒక లాయర్ని పట్టుకొని మా అమ్మను బయటకు తీసుకొచ్చుకుంటాను, మీరు వెళ్ళండి వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్పడంతో పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే పున్నమి దగ్గరకు శివదేవ్ వస్తాడు. అమ్మ పున్నమి, నువ్వేం బాధపడకు, మంచి లాయర్ని పెట్టి మీ అమ్మ కేసు వాదించేలా చేస్తాను, మీ అమ్మను బయటకు తీసుకొద్దాం, అమ్మతో చెప్పి రాజమహల్లోనే మనందరం కలిసి సంతోషంగా ఉండేలా చూస్తాను, నేను నిన్ను రాజమహల్కి తీసుకెళ్తున్నానని లక్ష్మికి చెప్పొస్తాను, నువ్వు వెళ్ళి కార్లో కూర్చోమ్మా పున్నమి అని చెప్పి శివదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ శంకు చూపించిన ఆధారాల వల్ల ఒక నిజం బయటపడిపోయింది. దాంతో ఇంటికి రాదు అనుకున్న పున్నమి ఇంటికే వచ్చేసింది. అది చాలదన్నట్టు ఆ లక్ష్మి ప్రాణాపాయంలో ఉంటే పసరు మందిచ్చి ఆ లక్ష్మి ప్రాణాలను కాపాడింది. ఈ ఇంట్లో తన స్థానాన్ని బలపరుచుకుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, బలపరుచుకుంటే ఏమైంది డాడీ, మనం వెంటనే దాన్ని బలహీనం చేస్తాం కదా, బలమంతా కూడా మన వైపే ఉంది అగ్నిదేవ్ అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. మనం కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే గనక ఆ పున్నమిని వెంటనే ఇంట్లో నుంచి బయటకు పంపించేయచ్చు అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. వైదిక, మనం అనుకున్నట్టు ఆ నారాయణమ్మ భర్త చనిపోలేదు, చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నాడు. అంతేకాదు వాడు చనిపోలేదే అనుకో ఆ నారాయణమ్మకు శిక్ష పడదు, నారాయణమ్మ బయటికి వచ్చిందే అనుకో పున్నమియే జాబిల్లని అందరికీ చెప్తుంది. అంతేకాదు మన జాబిల్లి మయూక ఇద్దరు కూడా ఒకరేనని తెలిస్తే పెద్దమ్మ మనల్ని బ్రతకనివ్వదు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే నారాయణమ్మ భర్తను చంపేద్దాం, నారాయణమ్మే చంపిందని సాక్ష్యాలు పుట్టిద్దాం, వెంటనే నారాయణమ్మకు శిక్ష పడుతుంది, నారాయణమ్మ బయటకు రాకపోతే పున్నమియే జాబిల్లన్న నిజం బయటకు రాదు అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, ఇదే కరెక్ట్ డాడీ అని చెప్పి జాబిల్లి అంటుంది. దీనికంటే ముందు నిన్న మనం ఆలోచించినట్టుగా ఆస్తులన్నీ అమ్ముకొని వేరే దేశానికి చెక్కేయటం కరెక్టేమో అనిపిస్తుంది అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. మరి పృథ్వీ డాడీ అని చెప్పి మయూక అంటూ ఉంటే, తేనె పట్టే మన చేతిలో ఉంటే ఒక తేనెటీగ కోసం ఎదురు చూస్తున్నావేంటమ్మా, పృథ్వీకి ఆల్రెడీ పున్నమితో పెళ్ళైపోయింది. ఒకవేళ ఆ లక్ష్మి పృథ్వీకి పున్నమితో విడాకులు ఇప్పించినా సరే ఆ తేనెటీగ మనల్ని ఎత్తుక్కుంటూ ఇక్కడికే వస్తుంది. అది రాకపోయినా లక్ష్మి ఆ తేనెటీగను తీసుకొని మన దగ్గరకు వస్తుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు.
సరే డాడీ, మీ ఇష్టం అని చెప్పి మయూక చెప్పడంతో అయితే మన ప్లాన్ని ఇప్పటి నుంచే అమలు చేయాలి అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఇక అగ్నిదేవ్, వైదిక, మయూక ఎవరూ లేని టైం చూసి రాజమాత రూమ్లోకి వెళ్తారు. దొరికినవి దొరికినట్టుగా అన్నీ కూడా బ్యాగుల్లోకి సర్దేయండి అని చెప్పి అగ్నిదేవ్ వైదిక, మయూకలకు చెప్తూ ఉంటాడు. ఇక అన్ని కబోర్డులు కూడా తీసి చూస్తూ ఉంటే డబ్బులు, బంగారం, నగలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక వైదిక సంతోషంతో అగ్నిదేవ్ ఒక్కసారి ఇవన్నీ చూడు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. చూడటం కాదు, ఇవన్నీ తొందరగా బ్యాగ్లోకి సర్దు అని చెప్పి అగ్నిదేవ్ చెప్పడంతో ఇక వైదిక, మయూక అన్నీ కూడా బ్యాగ్లో సర్దుతూ ఉంటారు. అప్పుడే పున్నమి అగ్నిదేవ్ రూమ్లోకి వెళ్తుంది. అగ్నిదేవ్ వాళ్ళు కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటే రాజమాత రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇదేంటి నానమ్మ డోర్ ఓపెన్ చేసింది, డోర్ వేయటం మర్చిపోయారేమో అని చెప్పి పున్నమి లోపలికి వెళ్ళేసరికి బీరువా డోర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి ఉంటాయి. ఇక అది చూసిన పున్నమి నానమ్మ కంగారులో మర్చిపోయారేమో వేసొద్దాం అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి అక్కడ డబ్బు, నగలు ఏమీ కూడా కనిపించవు. దాంతో పున్నమి కంగారు పడుతూ నానమ్మ నానమ్మ డబ్బులన్నీ కూడా ఎవరో తీసుకెళ్ళిపోయారు, రండి చూద్దురు అని చెప్పి పున్నమి రూమ్లోకి రాజమాతను తీసుకుని వచ్చేసరికి వెంటనే అగ్నిదేవ్, వైదిక తీసిన నగలన్నీ కూడా అక్కడే పెట్టేస్తారు. ఇక అదంతా చూసి అందరూ కూడా షాక్ అవుతారు. అన్నీ అక్కడే ఉన్నాయి, డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి, అలా చెప్తావేంటి పున్నమి, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి నువ్వు ఈరోజు ఇలా ఉండటానికి పున్నమి చేసిన పసరు వైద్యమే, పున్నమి లాంటి కోడలు దొరకటం నీ అదృష్టం అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, మీరు ఎన్ని చెప్పినా సరే అమ్మా, నాకు పున్నమిని కోడలుగా అంగీకరించలేకపోతున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పున్నమి ఎంతోమంది ప్రాణాలను కాపాడింది అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.